Welcome to global channel Jayanthi Amirisetti tips and cooking ఛానల్కి స్వాగతం. బొరుగులు మిక్చర్ మిక్చర్ తయారు చేయుదానము. మొద బొరుగులు ముందర పొయ్యి మీద కళాయి పెట్టి దానిలో ఈ బొరుగులు వేసి వేయించాలా, బాగా బాగా వేయించాలా. బాగా వచ్చేటట్టు వేయించిన తర్వాత అవి ఇట్లా మనం పట్టుకుంటే పిండి అయ్యేటట్టుగా ఏ అట్లా ఆ మోడల్ రావాలి. వేయించేసి తర్వాత ఒక గిన్నెలో పోసుకోవాలా. ఒక గిన్నెలో పోసుకొని తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి దానిలో ఒక తగినంత కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసి తర్వాత వేరుశనగ పప్పు వేసి వేయించాలా. వేరుశనగ పప్పు వేసి బాగా కొద్దిగా వేయించిన తర్వాత పుట్నాల పప్పు అంటే తినే శనగపప్పు, సాయి పప్పు, ఆ పప్పుని కొద్దిగా ఒక టీ గ్లాస్ వేసి వేయించుకోవాలా. ఈ రెండు బాగా సమపాలలో వేయించుకోవాలా. వేయించుకున్న తర్వాత దానిలో కరివేపాకు ఒక ఐదు ఆరు రెమ్మలు కరివేపాకు వేయాలా. కరివేపాకు చిటపట లాడిన తర్వాత ఆ కరివేపాకు ఈ ఈ పుట్నాల పప్పు వేరుశనగ పప్పు మొత్తం వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసి బాగా అంతా క కదుపుకోవాలా, కలబెట్టుకోవాలా అంతాను. మొత్తం అదంతా పసుపు అంతా క కలిసిపోయేటట్టుగా పసుపునంతా కలుపుకోవాలా. పసుపు కలుపుకొని దాంట్లో తగినంత ఉప్పు వేయాలా. ఉప్పు వేసి మొత్తం ఇది మొత్తం కలుపుకోవాలా. ఇవన్నీ ఇవన్నీ కలుపుకొని ఇప్పుడు మనం దాంట్లో పోసుకున్నాం చూడు గిన్నెలో, ఆ గిన్నెలో ఇవి కూడా పోయాలా. పోసి మొత్తం కలుపుకోవాలా. కలుపుకున్న తర్వాత దాంట్లోకి ఒక రెండు స్పూన్లు మామూలు కారం అందరూ అట్లాగే వేసేస్తారు, అట్లా బాగుండదండి, రుచిగా టేస్ట్గా ఉండదు మామూలుగా అట్లా కారం వేస్తేను. మనం ఏం చేయాలంటే మనం కారం రెండు స్పూన్లు వేసుకొని తగినంత ఉప్పు వేసి ఈ తెల్లగడ్డలు బాగా వెల్లు వెల్లుల్లిపాయలు కొద్దిగా చక్క ఒక ఒక్క చెక్కగా అట్లా దంచుకొని దాంట్లో కలుపుకొని మొత్తం ఆ మూడు కారము ఉప్పు ఈ ఎల్లుల్లిపాయ కలిపి దాంట్లో బొరుగులు మిర్చిల్లో కలిపితే సూపర్ టేస్ట్గా ఉంటాయండి. పిల్లలకు పెట్టిన స్నాక్ ఐటెం అంత బాగుంటాయి, మంచిది. ఇవి హెల్తీగా ఉంటాయి బొరుగులు. చిన్నప్పుడు మనకి బొరుగులు కూడా పెడతారు కదా పెద్దవాళ్ళు. సబ్స్క్రైబర్ చేయండి, లైక్.